మలబార్ స్పెషల్ మత్తి చేపలను ఆహారంలో భాగం చేసుకోవడం ద్వారా ఏర్పడే ఆరోగ్య ప్రయోజనాలేంటో చూద్దాం. మత్తి చేపలను వారానికి ఒక్కసారైనా డైట్లో చేర్చుకుంటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇంగ్లీష్లో సార్డినెస్ అనే పిలువబడే మత్తి చేపలను తీసుకుంటే గుండె జబ్బులు దరిచేరవు. ఎందుకంటే ఇందులో ఒమేగా-3 ఆమ్లాలు అనారోగ్యకరమైన కొలెస్ట్రాల్ స్థాయిలు, ట్రైగ్లిసరైడ్లను తగ్గిస్తుంది. ఇవి రక్తం గడ్డకట్టడాన్ని నిరోధిస్తాయి. అలాగే వాపును కూడా తగ్గిస్తాయి. క్యాన్సర్ను నివారిస్తాయి. వృద్ధాప్య ఛాయలను దూరం చేస్తుంది. సార్డినెస్లో క్యాన్సర్ నిరోధక లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. సార్డినెస్లో కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉన్నందున అవి ఎముకల ఆరోగ్యాన్ని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. ఇంకా మత్తి చేపలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. వారానికి 2 సార్లు మత్తి చేపలను ఆహారంలో భాగం చేసుకుంటే మహిళలు మెరిసే చర్మాన్ని పొందవచ్చు. మత్తి చేపలు మధుమేహాన్ని కూడా దూరం చేస్తాయి. ఈ చేపల్లో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. కొవ్వు తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గడంలో కూడా ఇది సహాయపడుతుంది. అలాంటి మత్తి చేపలతో కూర సిద్ధం చేసుకొని వేడివేడి అన్నంతో తీసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇంకా అందరూ ఇంకా ఇంకా కావాలని లొట్టలేసుకొని తినడం ఖాయం. అలాంటి మత్తి చేపల కూర వంటకం ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: మత్తి చేపలు అర కేజీ, తురిమిన కొబ్బరి 1 కప్పు, కాశ్మీరీ ఎర్రపొడి 2 స్పూన్లు, కారం పొడి 2 స్పూన్లు, పసుపు అర స్పూను, కొత్తిమీర తురుము పావు కప్పు, ఉప్పు రుచికి తగినంత, కరివేపాకు పావు కప్పు, అల్లం పేస్టు 2 టీ స్పూన్లు, చింతపండు నిమ్మకాయంత, పచ్చిమిర్చి తరుగు పావు కప్పు, కొబ్బరి నూనె 2 టీ స్పూన్లు, ఉల్లిపాయ తరుగు 1 కప్పు, అలాగే ఉల్లి తరుగు అంటే చిన్న ఉల్లిపాయలను తరుగు తీసుకోవడం 1 కప్పు మోతాదులో తీసుకోవాలి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరి తురుమును పేస్ట్ చేసుకోవాలి. ఇందులోనే మిరపపొడి, కాశ్మీరీ చిల్లీ పౌడర్, పసుపు, కాసిని ధనియాలు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ స్టవ్ మీద ఉంచి అందులో నూనె వేసి సిద్ధం చేసుకున్న మసాలా పేస్టును అందులో చేర్చాలి. మసాలా బాగా వేగాక కాసిని నీళ్లు చేర్చి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత తరిగిన చిన్న ఉల్లిపాయను చేర్చండి. ఆపై అల్లం పేస్టు, కరివేపాకు వేసి కాసేపు మూత పెట్టండి. తర్వాత చింతపండు రసం చేర్చుకోవాలి. ఇందుకు సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా ఉడికి పచ్చి వాసన పోయిన తర్వాత శుభ్రం చేసి ఉంచిన మత్తి చేపల ముక్కలను వేసి 5 నిమిషాలు ఉంచాలి. చివరన కొబ్బరి నూనె చేర్చాలి. ఆపై ఉల్లిపాయలు కాసిన్ని కరివేపాకు జోడించి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, మత్తి చేపల కూర రెడీ అయినట్లే. ఈ కూరను సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేస్తే టేస్ట్ అదిరిపోతుంది.